ఈరోజు కులాలు, మతాలు, రాజకీయ పార్టీలు, విద్వేషాలు, ప్రపంచంలో యుద్ధ వాతావరణాలు ఇవన్నీ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో గాంధీ గారి ఫిలాసఫీని మరోసారి ప్రతి ఒక్కరి దృష్టికి తీసుకెళ్ళి మన జాతి, మన భరత జాతి యొక్క సంస్కృతి, సంస్కారం ఏమనేది మరోసారి అతని ఫిలాసఫీని తీసుకెళ్లాల్సినటువంటి చారిత్రాత్మక ఆవశ్యకత ఏర్పడింది అని భావన చేసి నేను ఈ యాత్రను ప్రారంభం చేస్తా ఉన్నాను. ఈ నెల ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీ మూడు రోజుల్లో నీలకంఠాపురం నుంచి బయలుదేరి హిందూపురం గాంధీ చౌక్ వరకు పాదయాత్ర చేయాలి. మహాత్మా గాంధీ గారి సందేశాన్ని వివరిస్తూ ఈనాటి విద్యార్థులకు, యువతకు ప్రత్యేకించి తెలియజేయాలి అనేటువంటి ఒక యాత్ర ప్రారంభించబోతున్నాం. మహాత్మా గాంధీ గారు ఈ దేశాన్ని, మహాత్మా గాంధీని వేరు చేయలేనటువంటి పరిస్థితి. మహాత్మా గాంధీ గారిని వేరుగా, భారతదేశాన్ని వేరుగా చూడలేము. అంతేకాకుండా ఈ ప్రపంచంలో శాంతిని, సమతను, గాంధీని వేరుగా చేయలేము. అటువంటి మహనీయుని ఈ మధ్యకాలంలో బాధ కలిగించేటువంటి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అతని పేరు తొలగించడం కానీ, సో తెలియకనో లేకపోతే కుటిల ప్రయత్నాలతోనో మహాత్మా గాంధీ గారి ప్రతిష్టకు భంగం కలిగేటువంటి విధంగా విష ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో చాలా కలతకు లోనైనాను. నాది ఒక స్వాతంత్ర సమరయోధుల కుటుంబం. మా పెదనాన్న శ్రీరామరెడ్డి గారిని పంతొమ్మిది.